సో మన బైబిల్ తెరిచి లూకా సువార్త 5 అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదువుదాం. లూకా సువార్త 5 అధ్యాయం మొదటి నుంచి. జనసమూహము దేవుని వాక్యం వినచ్చు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమున ఉన్న రెండు దోణులను చూచెను. జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుక్కొనుచుండిరి. ఆయన ఆ దోణిలో సీమోనుదైన ఒక దోణి యొక్క దరి నుండి కొంచెం త్రోయమని అతను అడిగి కూర్చుండి దోణుల నుండి జనసమూహమును బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తరువాత దోణిని లోతులకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడితిమి, మాకేమీ దొరకలేదు, అయినను మీ మాట చెప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. వారు అలాగూ చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పినిగిపోవచ్చుండగా వారు వలలు వేరొక దోణిలో ఉన్న తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునిగినట్లు నింపిరి. సీమోను పేతురు అది చూసి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడు అని చెప్పెను. ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడు అతనితో కూడా ఉన్న వారందరూ విస్మయమొందిరి. అలాగున సీమోనుతో కూడా పాలివారు జెబెదయి కుమారుడు యాకోబును యోహానును విస్మయమొందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవయ్యుందువు అని సీమోనుతో చెప్పెను. వారు దోణులను దరిచేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. దేవుడి వాక్యం దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవుడా, సర్వోన్నతుడా, సజీవుడని వందనములు తండ్రి. సర్వోన్నతమైన స్థలము నివసించేవాడా, ఓ దేవా, ఇదిగో నాయన ప్రభు, నీ కుమారులు కుమార్తెల మధ్యలో నువ్వు సహవాసం చేయవాడవై ఉన్నావు తండ్రి. ఇదిగో దేవుని కుమారులుగా కుమార్తెలుగా ఈ సమయంలో ఈ పునరుత్థానం దినమందు ప్రభువా నీ సన్నిధిలో కూడి నీతో సహవాసం చేయడానికి వచ్చినాం. ఓ దేవా ప్రభువా, ఇప్పటి వరకు పాటలతో నిన్ను ఆరాధించాము, ఘనపరిచాము, స్తుతించాము. ఓ దేవా, నువ్వు ఆరాధన పైన నువ్వు దిగి వచ్చావు నమ్ముతున్నాం తండ్రి. ఇప్పుడు ప్రభువా నీ వాక్యములో వెళ్తూ ఉండగా నువ్వు మమ్మల్ని దర్శించండి. నీ వాక్యం చేత మాతో మాట్లాడండి ప్రభువా. నీ బిడ్డలను ప్రభువా నీ వాక్యం చేత తెప్పరిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. నిశ్చయముగా తండ్రి, ఇది ప్రభువా వాక్యం పేజీలు అయితే తిప్పుతాం కానీ బైబిల్ అయితే ప్రభు మేము తెరవగలము, కానీ నీలో ఉన్న వాక్యం యొక్క అర్థం నువ్వే తెరవగలవు ప్రభువా. నీ వాక్యంలోని పరిశుద్ధాత్మ వచ్చి ఓ నీవే దేవ గ్రంథమును అనువదించుదువు గాక, నీ బిడ్డలతో నీవే మాట్లాడుదువు గాక. ఆటంకపరుస్తున్న ప్రతి దురాత్మ శక్తులు, దెయ్యపు శక్తులని యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నాం దేవా. ఓ నీ వాక్యం స్వతంత్రంగా నీ బిడ్డలతో మాట్లాడును గాక. నీకు అప్పగిస్తూ మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని, వచ్చిన బిడ్డలను ప్రతి ఒక్కరిని కూడా దీవించమని, ఓ పేరు పేరు ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని నీకు అప్పగిస్తూ ప్రభుని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
దయచేసి అందరూ కూర్చుందామండి. దేవుని నామం మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ కూడా నాకు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ వందనాలండి. God bless you all. Shalom all of you. ఈ యొక్క మెసేజ్లో రాకడ కోసం చూసాం, రాకడ ముందు రాబోతున్న ఏలియా కోసం చూసాం. అనేకమైన విషయాలు మనం చర్చించుకుంటా ఉన్నాం. దేవుడు మనతో క్షుణ్ణంగా చాలా విపులకరంగా ఈ మెసేజ్ ద్వారా మాట్లాడుతూ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. హల్లెలూయా. ఇక్కడ ఒకసారి మనం మత్తయి సువార్త 17 అధ్యాయంలోకి వెళ్దాం. మత్తయి సువార్త 17 అధ్యాయంలోకి వెళ్దాం. మనం మొదటి నుంచి కొన్ని విషయాలు మనం చదువుకుంటూ పోతే,
6 దినములైన తరువాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను.
యోహానును వెంట పెట్టుకుని పోయి పొందెను.
ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను. ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను.
వాయను
ఇదిగో మోషేయు ఏలీయాను వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండిరి.
కనబడి
అప్పుడు పేతురు, ప్రభువా, మనం ఇక్కడ ఉండుట మంచిది. నీకిష్టమైతే ఇక్కడ నీకు ఒకటియు మోషేకు ఒకటియు ఏలీయాకు ఒకటియు 3 పర్ణశాలలు కట్టుదమని యేసుతో చెప్పెను. అతడు ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను.
పుట్టెను.
శిష్యులు ఆ మాటలు విని బోర్లపడి మిక్కిలి భయపడగా యేసు వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి, లేండి, భయపడకుడని చెప్పెను.
భయపడగా వచ్చి చెప్పాను.
వారు కనులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరునూ వారికి కనబడలేదు.
కనబడలేదు.
వారు కొండ దిగి వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతుల్లో ఉండి లేచు వరకు ఈ దర్శనము మీరు ఎవరితోనూ చెప్పకుడని యేసు వారికి ఆజ్ఞాపించెను.
వచ్చి చుండగా ఆజ్ఞాపించిన. అంటే ఇక్కడ జరిగింది ఏంటంటే, యూదులందరూ కూడా మెస్సీయ కోసం ఎదురు చూస్తున్నారు. యూదులందరూ కూడా మెస్సీయ కోసం ఎదురు చూస్తున్నారు. ఆ మెస్సీయ కోసమే ప్రవచించారు, ఆ మెస్సీయ కోసమే ప్రవక్తలందరూ కూడా మాట్లాడారు, ఆ మెస్సీయ కోసమే వాళ్ళందరూ కూడా గొప్ప ఎక్స్పెక్టేషన్తో ఎదురు చూపుతో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే విషయం ఏమిటంటే, ఈ మత్తయి సువార్త 17 అధ్యాయంలో యేసుక్రీస్తు యోహాను, పేతురు, ఆంద్రేయ ముగ్గురిని వెంట పెట్టుకుని రూపాంతర కొండ మీదకి వెళ్ళి ఆయన రూపాంతరపరచబడతా ఉన్నాడు. రూపాంతరపరచబడుతున్నప్పుడు ఇక్కడ ఈ పక్కన మోషే వచ్చాడు, ఈ పక్కన ఏలియా వచ్చాడు. ఎప్పుడైతే మోషే ఏలియాలు వచ్చి అక్కడ యేసుక్రీస్తు రూపాంతరపరచబడతా ఉన్నాడో వెంటనే ఈ శిష్యులకి పేతురికి ఎలాంటి ప్రత్యక్షత వచ్చిందంటే, ఓహో మనం నమ్ముతున్నట్లుగా ఒక్క దేవుడు కాదు, ముగ్గురు దేవుళ్ళు ఉన్నారని చెప్పి ఏదో ఒక రెవల్యూషన్ వచ్చి ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, ముగ్గురు ఇక్కడ నాకు కనబడుతున్నారని చెప్పేసి ఈ మీ యొక్క పేతురికి ఎలాంటి ప్రత్యక్షత వచ్చిందంటే ముగ్గురు దేవుళ్ళు ఉన్నట్లుగా అనుకున్నాడు. ఈ పక్కన మోషే ఉన్నాడు, ఈ పక్కన ఏలియా ఉన్నాడు, మధ్యలో యేసుక్రీస్తు ఉన్నాడు. అయితే ఈ యొక్క దగదగ దగదగ తెల్లని వస్త్రాలతో వాళ్ళు మెరిసిపోతూ ఉంటే పేతురు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా వీళ్ళకి ముగ్గురికి మూడు పర్ణశాలలు కట్టేద్దామని అనుకుంటూ మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే పక్కనున్న యోహానుతో మాట్లాడుతున్నాడు, మనకు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, అగో ముగ్గురు మనకు కనబడుతున్నారు, వాళ్ళ ముగ్గురికి మూడు పర్ణశాలలు కడదామని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడుతూ ఉండగా పరలోకం నుంచి ఒక శబ్దం వచ్చింది. పరలోకం నుంచి ఒక భయంకరమైన శబ్దం వచ్చింది. ఆ శబ్దం వచ్చి ఏమన్నదంటే అక్కడ ఏమన్నదండి?
ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడి అని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను.
నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని అదనమాట. ఎప్పుడైతే వీళ్ళు అలాగే ఆలోచిస్తున్నారో వెంటనే పరలోకం నుంచి ఒక స్వరం వచ్చింది. ఆ స్వరం ఏమంటుందంటే, ఇదిగో నేనే ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట మీరు వినండి అన్న ఒక స్వరం వచ్చింది.
ఈయన మాట
ఎప్పుడైతే ఆ స్వరం వచ్చిందో శిష్యుల మాట విని బోర్ల పడిపోయి మిక్కిలి భయపడటం మొదలుపెట్టారు.
మిక్కిలి భయపడగా
అంటే ఒక భయం వేసేసింది. ఇంకా వెలుగును వారు చూడలేక ఇలా బోర్లంగా పడిపోయి నమస్కారం చేస్తూ భయపడిపోతున్నారు అన్నమాట ఆ స్వరం విని. అప్పుడు యేసు వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి, లెండి, భయపడకండి అని వారికి చెప్తా ఉన్నాడు.
లే భయపడకుడని చెప్పాను.
వాళ్ళు ఎప్పుడైతే కన్నులు ఎత్తి చూసారో యేసు తప్ప మరి ఎవరు కూడా కనపడలేదు.
యేసు తప్ప
అంతకుముందు వారి దర్శనంలో మోషే కనిపించాడు, ఏలీ కనిపించాడు, వాళ్ళు ముగ్గురు దేవుళ్ళైన ప్రత్యక్షత పొందుకున్నాడు పేతురు గారు. కానీ ఎప్పుడైతే స్వరం వచ్చిందో వెంటనే అర్థమైంది అక్కడ యేసు తప్ప ఇంకొకరు ఎవరు కూడా లేరని. ఆమేన్, హల్లెలూయా. అంటే ఒకే ఒక దేవుడు, ఆయనే తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్మగా ఆయనే పని చేస్తూ ఆయన ఒక్కడే ఉన్నాడన్న సంగతి వీళ్ళకి అర్థమైంది. ఆమేన్, హల్లెలూయా. వాళ్ళు కొండ దిగి వస్తున్నప్పుడు ఏ మనిషి కుమారుడు మృతుల్లో నుండి లేచి వరకు దర్శనం ఎవరితో చెప్పొద్దని యేసుక్రీస్తు శిష్యులు బలంగా ఆజ్ఞాపిస్తా ఉన్నాడు.
మనిషి కుమారుడు మృతుల్లో నుండి లేచి వరకు
ఎందుకు చెప్తున్నాడంటే అక్కడ రూపాంతరపరచబడుతున్నప్పుడు అర్థమైపోయింది వీళ్ళకి మెస్సయ్య భూమి పైన ఉన్నాడు అని. దేవుని నామం మహిమ కలుగును గాక. ఇప్పుడు ఈయన ఏమంటాడంటే, మనిషి కుమారుడు మృతుల్లో నుండి లేచి వరకు దర్శనం ఎవరితో చెప్పొద్దన్నాడు.
ఎందుకు చెప్పొద్దు అన్నాడంటే, మెస్సియా వచ్చాడన్న సంగతి కేవలం ముగ్గురికి అర్థమైంది, మిగతా వాళ్ళు ఎవరు దాన్ని అర్థం చేసుకోలేదు. వాళ్ళందరూ కూడా ఎలాగ ఎదురు చూస్తున్నారండి, మెస్సియా వస్తాడు వస్తాడు, ప్రవక్త యెషయా ప్రవచించాడు కన్య గర్భం నుంచి వస్తాడని, మీకా ప్రవచించాడు ఆయన బెత్లెహేంలో పుడతాడని, జెకర్యా ప్రవచించాడు ఆయన గాడిదకి వస్తాడని, దావీదు ప్రవచించాడు ఆయన సిలువలోకి వెళ్తాడని, నా దేవా నా దేవా నన్ను ఎలా పెడతాడని కొన్ని కేకలు పెడతాడని, ఆయన సిలువలో చేతి సొరకిస్తారని, ఇలాగ దావీదు ప్రవక్తలందరూ కూడా 40 మంది ప్రవక్తలు కలిపి ప్రవచించారు. మెస్సియా భూమిపైకి వచ్చినప్పుడు ఎలాంటి కార్యాలు చేయాలో ఇవన్నీ కూడా ప్రవక్తలు ప్రవచించుకుంటూ వచ్చారు. అయితే విషయం ఏమిటంటే, ఇక్కడ యేసు క్రీస్తు కన్యక గర్భం నుంచి వచ్చాడు, గాడిదని ఎక్కి వచ్చాడు, అక్కడ కార్యాలు ప్రవక్తలు ఏదైతే ప్రవచించారో ప్రవచనాలన్నీ నెరవేర్చుకుంటూ వచ్చాడు. వీళ్ళు ఎవరు కనపడలేదు, శిష్యులు కూడా కనపడలేదు, పక్కనున్న శిష్యులు కూడా తెలియలే. అయితే వీళ్ళు ఎప్పుడైతే రూపాంతర కొండ మీదకి వెళ్ళారో ఆ కొండ మీద తెలిసింది, ఈయన క్రీస్తు, ఈయనే మనుష్య కుమారుడు, ఈయనే మెస్సయ్య అనే సంగతి శిష్యులకు అర్థమైంది అనమాట. యెరూషలేము దేవసమంతా నమ్ముతుంది యేసుక్రీస్తునే, యెహోవాయనే నమ్ముతుంది, ఆయనే మెస్సయ్యగా వస్తాడని నమ్ముతుంది. కానీ వచ్చిన మెస్సయ్యని చూడకుండా వాళ్ళ ప్రసంగాలు చేసుకుంటున్నారు అంతే. వాళ్ళ ప్రసంగాలు ప్రసంగాలకే పరిమితం అయిపోయినాయి. కానీ వచ్చిన మెస్సయ్యని చూచుట్లో వారికి పనులు లేవు, దేవుడు వారికి దర్శించుకోవట్లేదు. ఈ శిష్యులు మాత్రమే గమనించారు. అయితే ఎప్పుడైతే మెస్సయ్య ఈయనే అన్న సంగతి ఈ యొక్క శిష్యులకు అర్థమైందో వెంటనే యేసుక్రీస్తు చెప్తున్నాడు అనమాట శిష్యులకి. ఏమని చెప్పాడంటే, ఈ దర్శనం మీరు ఎవరితోనే చెప్పొద్దు, మనుష్య కుమారుడు మృతుల్లో నుంచి లేచే వరకు, అంటే ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచే వరకు, ఆయన ఆరోహణం అయిపోయే వరకు ఈ దర్శనం నాకు చెప్పొద్దు అన్నాడు. శిష్యులకు ఆజ్ఞాపించాడు అలాగా. అయితే అప్పుడైనా శిష్యులు అడుగుతున్నారండి, ఇలాగైతే 10వ వచనం చూడండి, 10వ వచనం.
ఏలీయా ముందుగా రావాలి. అప్పుడు ఆయన శిష్యులు ఇలాగైతే ఏలీయా ముందుగా రావలెనని శాస్త్రులు ఎందుకు చెప్పుచున్నారని ఆయనను అడిగిరి.
అప్పుడు ఆయన శిష్యులు ఇలాగైతే ఏలియా ముందుగా రావాలని శాస్త్రులు ఎందుకు చెప్తున్నారు అంటే అర్థమేంటి? అదే నువ్వు వచ్చేసేవండి, మనుష్య కుమారుడు రావాలంటే రావడానికి ముందుగా ఏలియా వస్తాడు, ఏలియా రాకముందు నువ్వు వచ్చేసేవేంటి అని డైరెక్ట్గా యేసుక్రీస్తునే క్వశ్చన్ వేశాడు. శిష్యులు అడుగుతున్నారు, ఏలియా రాకముందు నువ్వు వచ్చేవేంటి? ప్రవచనం ప్రకారం శాస్త్రులు చెప్తున్నారు, పరిచయాలు చెప్తున్నారు. ఆ ప్రవచనాల ఆధారంగా రాకడకు ముందు ఏలియా రావాలి, నీ రాకడకు ముందు ఏలియా రావాలి, ఏలియా వచ్చి నేను పరిచయం చేయాలి, కానీ దానికంటే ముందు నువ్వు వచ్చేసేవేంటని అడిగారు. అప్పుడు యేసుక్రీస్తు ఏం చెప్పాడంటే, అందుకైన ఏలియా వచ్చి సమస్తమును చక్కబెట్టునన్న మాట నిజమే, అయినను ఏలియా ఇదివరకే వచ్చింది, వారు అతన్ని ఎరుగక తమకిష్టం వచ్చినట్లు అతని ఎడల చేసిరి.
అందుకైన ఏలీయా వచ్చి సమస్తమును చక్కబెట్టునన్న మాట నిజమే నిజమే. అయినను ఏలీయా ఇదివరకే వచ్చెను. వారు అతనిని ఎరుగక తమకిష్టమొచ్చినట్లు అతని ఎడల చేసిరి. మనిషి కుమారుడు కూడా అలాగే వారి చేత శ్రమలు పొందబోతున్నాడని మీతో చెప్పుచున్నాననెను.
మనిషి కుమారుడు కూడా అలాగే వారి చేత శ్రమలు పొందబోచున్నాడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. అప్పుడు ఆయన
అప్పుడు ఆయన బాప్తిసమిచ్చు యోహాను గురించి తమతో చెప్పెనని శిష్యులు గ్రహించిరి.
ఇక్కడ మీరు ఒక పాయింట్ పట్టుకోవాలి. ఇప్పుడు యోహాను వస్తాడని చెప్తున్నారు వాళ్ళు. యోహాను వచ్చి ఆల్రెడీ వాళ్ళ మధ్యలో పరిచయం చేసేసి ఆయన వెళ్ళిపోయాడు. వాళ్ళే పట్టుకుని హేరోదు ద్వారా చెరసాలలో పెట్టి తలకాయ కూడా నరికేశారు బాప్తిజం ఇచ్చి యోహాన్ని. కానీ ఆయనే ఏలియా అన్న సంగతి అక్కడ ఉన్న ప్రజలు ఎవరికి తెలియదు. ఆయనే నిజమైన దేవుని యొక్క ప్రవక్త ఏలియా, రాకడకు ముందు మార్గం సిద్ధపరచడానికి వచ్చిన ప్రవక్త ఈయనే అన్న సంగతి కూడా వాళ్ళు ఎవరికి తెలియలేదు. దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు ఈ విషయాలు శిష్యులు చెప్తున్నాడో, ఆల్రెడీ ఏలియా వచ్చాడయ్యా, ఏలియా వచ్చి ఆయన మార్గాన్ని సిద్ధపరిచాడు, ఆ తర్వాత నేను వచ్చాను, నాకు బాప్తిజం ఇస్తూ ఆయన ఏం చెప్పాడంటే, ఇదిగో లోక పాపలు మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల ఆయన ప్రజలకు పరిచయం చేశాడు.
దేవుని గొర్రెపిల్ల.
ఆయన పరిచర్య అంతా కూడా చేశాడు. ధర్మశాస్త్రంలో ఉన్న వాళ్ళందరినీ కూడా నా వైపు తిప్పడానికి ఆయన మారు మనసు నిమిత్తం బాప్తిజం ఇస్తూ, ఆయన బాప్తిజం ఇస్తూ ప్రజలందరినీ కూడా నా వైపు తిప్పాడు. ఇదిగో లోక పాపం మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లని అందరికీ పరిచయం చేశాడు. ఆయన పరిచర్య చేసి ఆయన ముగించి వెళ్ళిపోయాడు, సమస్తం కూడా చక్కబెట్టాడని చెప్పి శిష్యులకి యేసుక్రీస్తు చెప్పడం జరుగుతూ ఉంది. అప్పుడు కానీ శిష్యులు గ్రహించలేకపోయారు. ఆమేన్, హల్లెలూయా. ఇది మొదటి రాకడ. మొట్టమొదటి రాకడ జరిగింది, ఇలా జరిగిందండి. రాకడకు ముందు ఏలియా రావాలి. ఇది మొదటి రాకడ. రాకడ ముందు ఏలియా రావాలి. ఏలియా వచ్చాడండి. ఆ ఏలియా ఎవరండి? బాప్తిస్మం ఇచ్చు యోహాను. బాప్తిస్మం ఇచ్చు యోహాను. ఏలియా వచ్చి ఆల్రెడీ మార్గం సిద్ధపరిచి ఆయన వెళ్ళిపోయాడు. కానీ అక్కడ ఉన్న ప్రజలకు ఎవరికి తెలియలేదండి. ఇప్పుడు ఇది ఏంటంటే రెండవ రాకడ. మనం ఏ సమయంలో ఉన్నామండి? మనం ఏ సమయంలో ఉన్నాం?
రెండవ రాకడ.
రెండవ రాకడలో ఉన్నాం. ఇది రెండవ రాకడ. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే రెండవ రాకడ కోసం చెప్తున్నాను. ఇప్పుడు మనం ఏ సమయంలో ఉన్నామంటే రెండవ రాకడ సమయంలో ఉన్నాం. ఈ రెండవ రాకడ సమయంలో కూడా ఈ రాకడ ముందు కూడా ఏలియా రావాలి. అది ప్రవచనం. ఎందుకంటే మొదటి రాకడకు ముందు ఎవరు ప్రవచించారంటే చూడండి ఒకసారి మనం ఒక లేఖనం చూద్దాం. యెషయా గ్రంథం 40 అధ్యాయం 3వ వచనం చూడండి. యెషయా గ్రంథం మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తున్నాను.
ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు,
ప్రకటించుచున్నాడు.
ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గం సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజు మార్గం సరళము చేయుడి.
సరళం చేయుడి.
ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను. వంకరవి చక్కగాను పరుకైనవి సమానముగాను ఉండవలెను. యెహోవా మహిమ బయలుపరచబడును. ఒకడు
అక్కడ యెహోవాకు మార్గం సిద్ధపరచడానికి అడవిలో ఒకడు ప్రకటిస్తున్నాడు. యెహోవాకు మార్గం సిద్ధపరచడానికి అడవిలో ఒకడు ప్రకటిస్తున్నాడు అని చెప్పాడు. ఇప్పుడు అదే లేఖనం అలా పట్టుకుని యోహాను సువార్త, దాన్ని ముయ్యొద్దండి, యోహాను సువార్త 1 అధ్యాయము 19వ వచనం చదువు.
నీవెవడని అడుగుటకు యూదులు యెరూషలేము నుండి యాజకులను లేవీయులను యోహాను యొద్దకు పంపినప్పుడు అతడిచ్చిన సాక్ష్యం ఇదే.
పంపినప్పుడు ఇదే ఎరుగనక
అతడు ఎరుగనక ఒప్పుకొనెను, క్రీస్తును కానని ఒప్పుకొనెను.
క్రీస్తును కానని ఒప్పుకొనెను.
కాగా వారు మరి నీవెవరివి, నీవు ఏలీయావా అని అడుగగా అతడు కాననెను.
నువ్వెవరు? ఏలియావా అడుగగా కానని, ఆ ప్రవక్తవా అని అడుగుగా ఉత్తరం ఇచ్చాను.
నీవు ఆ ప్రవక్తవా అని అడుగగా కానని ఉత్తరమిచ్చెను. కాబట్టి వారు నీవెవరు, మమ్మను పంపిన వారికి మేము ఉత్తరమియ్యవలెను కనుక నిన్ను గూర్చి నీవేము చెప్పుచున్నావని అతన్ని అడిగిరి.
కనుక
అందుకు అతడు ప్రవక్తవైన యెషయాను చెప్పినట్టు నేనే.
ఇప్పుడు మనం చదివాం, ప్రవక్త అయిన యెషయా ఎక్కడ చెప్పాడో మనం చదివాం. 40 అధ్యాయంలో 3వ వచనంలో ప్రవక్త యెషయా చెప్తున్నాడు యోహాను కోసం. అంటే రాకడకు ముందు వచ్చే ఏలియా కోసం ఈ ప్రవక్త అయిన యెషయా ముందుగా చెప్పాడు అనమాట. ఒకడు వస్తాడు, ఆయన ఏం చేస్తాడంటే ప్రభు మార్గాన్ని సరళం చేస్తాడు, ఎత్తైన ప్రతి ఒక్క లోయలని సమానం చేస్తాడని చెప్పి యేసుక్రీస్తు రాకముందే 800 సంవత్సరాల క్రితమే ఇక్కడ యెషయా ప్రవచించాడు. ఆ ప్రవచనం యొక్క నెరవేర్పుగా ఇప్పుడు ఆ వ్యక్తి రావాలి. ఇప్పుడు ఆ వ్యక్తి వచ్చి మాట్లాడుతున్నాడు ఇక్కడ, నువ్వెవరు అని శాస్త్రులు పరిచయాలు అడిగితే ఈయన అడుగు ఈ చెప్తాడు ఏమంటే, ప్రవక్త అయిన యెషయా చెప్పినట్టు నేను ప్రభుత్వ సరళం చేయుడని అరణ్యములో ఎలుగెత్తు చెప్పు ఒక శబ్దాన్ని అన్నాడు. ఏమని చెప్పుకున్నాడు యోహాను? నా కోసం యెషయా ప్రవచించాడు. ఆ ప్రవచించిన ప్రవచనం ఆధారంగా నేను వచ్చాను. నా పరిచర్య ఏంటంటే ప్రభువుకు మార్గం సిద్ధపరచాలి. హల్లెలూయా. ఈ ప్రభు యొక్క మార్గాన్ని సరళం చేయడానికి దేవుడు పంపిన వ్యక్తిని నేనే, నా ద్వారానే దేవుడు ఆ పరిచర్య జరిగించబోతా ఉన్నాడు అని చెప్పి ఏలియాగా ఆయన తనను తాను డిక్లేర్ చేసుకుని ప్రభు యొక్క మార్గాన్ని సిద్ధపరచడానికి అందరికీ కూడా బాప్టిజం ఇచ్చాడు. బాప్టిజం ఇచ్చి యోహాను అనే పేరు ఎందుకు వచ్చిందంటే మొట్టమొదటిగా బాప్టిజం ప్రారంభించింది ఈయనే.
బైబిల్లో అసలు బాప్తిజం అనే పేరు ప్రారంభించి మొట్టమొదటిగా బాప్తిజం ఇచ్చింది ఎవరంటే బాప్తిజం ఇచ్చి యోహాను. అందుకని బాప్తిజం ఇచ్చి యోహాను అని పేరు వచ్చింది. ఈయన ఎందుకు వచ్చాడంటే ఈయన యొక్క ప్రవచనం ఏదైతే ఉందో, ఏదైతే దేవుడు ప్రవచించాడో, ఏదైతే పరిచర్య ఇచ్చాడో ఆ పరిచర్యను భూమి మీద ఫుల్ఫిల్ చేయడానికి యెషయా ద్వారా ప్రవచించబడిన ప్రవచనాన్ని నెరవేరుస్తూ భూమి మీదకి వచ్చి ఆ ప్రవచనాన్ని ఫుల్ఫిల్ చేస్తా ఉన్నాడు. ఇది మొదటి రాకడ. ఈ యొక్క ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఏం చెప్తున్నారంటే యెషయా వస్తాడు, బాప్తిజం ఇచ్చి ఏలియా వస్తాడు, ఏలియా వస్తాడు అని చెప్తున్నారు. కానీ ఇంతగా ఏలియా ఎవరన్నా సంగతి ఎవరికి తెలియదు. ఏలియా ఎలా వస్తాడు, ఏ రూపంలో వస్తాడు అన్నది కూడా వీళ్ళకి తెలియదు. ఏ విధంగా మాట్లాడతాడు, ఏ విధంగా ప్రసంగం చేస్తాడు అన్నది కూడా వీళ్ళకి తెలియదు. అయితే వీళ్ళు కేవలం దేవుని యొక్క ఆ యొక్క వాక్యాన్ని పట్టుకుని, లేఖనాన్ని పట్టుకుని వాళ్ళు ప్రసంగం చేస్తున్నారు తప్ప ఆయన ఎలా వస్తాడు, ఏ రూపంలో వస్తాడు, ఏం మాట్లాడతాడు, ఏం ప్రసంగం చేస్తాడు అన్న సంగతి కూడా వీళ్ళకి తెలియట్లేదు. కానీ దేవుడు 6వ సంవత్సరంలోనే అరణ్యంలో తీసుకెళ్ళిపోయి ఆయనకు ట్రైనింగ్ ఇస్తూ అరణ్యంలో ట్రైనింగ్ ఇస్తూ ఆయన ఎలా ట్రైనింగ్ ఇచ్చాడు అనుకున్నారు? ఆయన ఆహారం ఏంటంటే మిడతలో తేనె తింటూ దేవుని చేత అరణ్యంలోనే ట్రైనింగ్ పొందాడు. అరణ్యంలోనే ట్రైనింగ్ పొంది నీవు దేవుని కొరకు దేవుణ్ణి పరిచయం చేయాలంటే దేవుని గుర్తించాలి. దేవుడు భూమిపైకి వస్తాడండి. ఆయన ఎలా ఉంటాడో మనకు ఎలా తెలుస్తుంది? పొట్టిగా ఉంటాడా, నల్లగా ఉంటాడా, ఎర్రగా ఉంటాడా, తెల్లగా ఉంటాడా, లేకపోతే కళ్ళు ఎలా ఉంటాయి, ముక్కు ఎలా ఉంటుంది, లేకపోతే జుట్టు పెంచుకుంటాడా 2000 సంవత్సరాల క్రితం వచ్చినట్లుగా, లేకపోతే జుట్టు నల్లగా ఉంటుందా, తెల్లగా ఉంటుందా, ఆయన మనిషి ఎలా ఉంటాడు అసలు రూపం తెలియదు కదండి. ఆ రూపం తెలియకుండా మనం ఎలా గుర్తించగలుగుతాం దేవుణ్ణి? ఒక దేవుడు భూమిపైకి ఒక మానవ శరీరంలో వస్తున్నాడంటే ఆయన ఎలా ఉంటాడో ఎవరికి తెలుస్తుంది? బైబిల్ లేఖనాలు అయితే ఒక్క నుంచి వల్లించి ఏయో నాలుగు పదాలు చెప్పమని చెప్తాం తప్ప దేవుడు శరీరం ధరించి భూమి మీదకి వస్తే ఆయన ఎలా ఉంటాడో మనకు ఎలా తెలుస్తుంది? ఆ టైంలో కూడా వాళ్ళకి తెలియలే. దేవుడు ఎలా ఉంటాడంటే యోహాను కూడా తెలియదు. యోహాను కూడా ఆయనకి ఎలా చూపించాలో ఆయనకు కూడా తెలియదు. అయితే దేవుడు ఏం చెప్పాడంటే ఇప్పుడు ఆయన గుర్తించే మార్గం ఒకటి చెప్పాడు. నువ్వు ఇప్పుడు మారు మనసు నిమిత్తం ప్రజలందరినీ కూడా నువ్వు చేసే పరిచర్య ఏంటంటే ధర్మశాస్త్రంలో నుంచి ప్రజలందరినీ కూడా కృప వైపు, అంటే రాబోతున్న గొర్రెపిల్ల వైపు తిప్పాలి. తిప్పాలంటే ఇప్పుడు ఏం చేయాలి? నువ్వు మారు మనసు నిమిత్తం బాప్తిజం ఇవ్వాలి. కొత్త ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాడు ఇప్పుడు బాప్తిజం ఇవ్వాలి. ఇప్పుడు బాప్తిజం ఇస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆ యొక్క నిజమైన గొర్రెపిల్ల, లోక పాపం మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల నీటి చేత కడగబడడానికి నీ వద్దకు వస్తాడు. ఇప్పుడు నీ వద్దకు వచ్చినప్పుడు ఆయనకు నువ్వు బాప్తిజం ఇస్తూ ఉండగా, నువ్వు ఆయనకు బాప్తిజం ఇస్తున్నా ఏం జరుగుతుందంటే చూడండి, మనం లేఖనం చదువుదాం. 29వ వచనం చదవం.
మరువాడు యోహాను యేసు తన యొద్దకు
యోహాను యేసు తన యొద్దకు రాగా
చూచి, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల, నా వెనుక ఒక మనుషుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు, కనుక నాకంటే మొదటి వాడు అయ్యెను.
వచ్చుచున్నాడు. ప్రముఖుడు ముందటి వాడాయను.
నేను ఎవరి గురించి చెప్పితినో ఆయనే.
నేను ఎవరిని గూర్చి చెప్పితనో ఆయనే ఈయన.
నేను ఆయన్ని
నేను ఆయనను ఎరుగునైతిని గాని ఆయన ఇశ్రాయేలుకు ప్రత్యక్షమగుటకు నేను నీళ్లలో బాప్టిజం ఇచ్చుచూ వచ్చి తినని చెప్పాను.
ఆయన నేను నీళ్ళలో బాప్తిసం మరియు యోహాను ఆత్మ పావురం వలె
మరియు యోహాను సాక్ష్యం ఇచ్చుచు ఆత్మ పావురము వలె ఆకాశము నుండి దిగివచ్చుట చూచితిని, ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను.
ఆ ఆత్మ నేను ఆయన
నేను ఆయనను ఎరుగునైతిని గాని తెలీదు, నేను కూడా తెలియదు, ఆయన ఎలా ఉంటాడో తెలియదు, ఏ రూపంలో ఉంటాడో తెలియదు, ఏ విధంగా వస్తాడో కూడా తెలియదు. అయితే నేను ఎరగదు కానీ నాకు తెలియదు కానీ
నీళ్ళలో బాప్తిసం ఇచ్చుట
నేను నీళ్ళలో బాప్టిజం ఇచ్చుతున్నప్పుడు నన్ను పంపినవాడు.
నన్ను పంపిన వాడు నీవెవని మీద ఆత్మ
ఇప్పుడు అరణ్యంలో ఉండగా ఒక ప్రత్యక్షత ఈయన పొందుకున్నాడు. ఆయన ఎలా ఉంటాడో దేవుడు చెప్పాడు అనమాట. అంటే దేవుడు ఎలా ఉంటాడో, యేసుక్రీస్తు ఎలా రాబోతున్నాడో మెస్సయ్యగా ఇక్కడ చెప్తున్నాడు, యోహాను చెప్తున్నాడు. ఏమనంటే
నీవెవని మీద ఆత్మ దిగివచ్చు
నీవు బాప్టిజం ఇస్తున్నప్పుడు ఎవరి మీద ఆత్మ దిగి వచ్చి నిలుచుట చూతువు, ఆయనే పరిశుద్ధాత్మలో బాప్టిజం ఇచ్చేవాడని నాతో చెప్పెను.
ఆయనే నీ
అంటే ఈయనకు ఒక సూచన ఇచ్చాడు దేవుడు. ఆ వ్యక్తిని గుర్తించడానికి, మెస్సియాను గుర్తించడానికి, దేవుణ్ణి గుర్తించడానికి ఒక సూచన ఇచ్చాడు. ఆ సూచన ఏంటంటే, నువ్వు బాప్టిజం ఇస్తున్నప్పుడు పరలోకం తెరవబడి పరిశుద్ధాత్మ ఎప్పుడైతే ఆయన మీదకి వస్తాదో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్టిజం ఇచ్చేవాడు. హల్లెలూయా. మనల్ని ఏం చేస్తారో తెలుసండి? చాలా మంది దగ్గర విన్నాను నేను. వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? యేసుక్రీస్తు బాప్టిజం ఇస్తున్నప్పుడు కింద యేసుక్రీస్తు ఉన్నాడు కుమారుడు, పైన తండ్రి స్వరం వచ్చింది, ఆయన మీద పావురం అనే ఒక పరిశుద్ధాత్మ రూపంలో పావురం వచ్చింది. అక్కడ ముగ్గురు కనపడుతున్నారు. పైన దేవుడు ఉన్నాడు, పావురమేమో పరిశుద్ధాత్మ, కింద కుమారుడు ఉన్నాడు. ముగ్గురు దేవుడు సరిపోయి ఆయన చెప్పి ముగ్గురు దేవుడు చూపించేస్తారు అక్కడ. కానీ వాస్తవంగా దేవుడు ఆ పావురాన్ని ఎందుకు పంపించాడంటే, పావురం పరిశుద్ధాత్మ కాదండి. పావురం పరిశుద్ధాత్మ కాదు. చాలా మంది అనుకుంటారు పావురం పరిశుద్ధాత్మ అని. పావురం పరిశుద్ధాత్మ కాదు, పరిశుద్ధాత్మ పావురం రూపంలో వచ్చింది. మీకు ఆ మాట చూపిస్తాను చూడండి, లూకా సువార్త. మీరు అది మూయకండి, మళ్ళీ చాలా పని ఉంది ఇక్కడ. ఈ మాట చెప్పడం కోసం నేను దాన్ని తిరిగేస్తున్నాను. లూకా సువార్త 3వ అధ్యాయము 21వ వచనం చదవండి.
ప్రజలందరూ బాప్తిసం
ప్రజలందరూ బాప్తిజం పొందినప్పుడు యేసు కూడా బాప్తిజం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశం తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో ఎలా వచ్చిందండి?
యేసు కూడా బాప్తిసం ప్రార్థన చేయుచుండగా ఆకాశం తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారంతో పావురము వలె ఆయన మీద దిగి
ఒక శరీరంలాగా ఉందంటే అది ఒక శరీరం. పరిశుద్ధాత్మ అంటే కేవలం మనం ఎలా ఉన్నాం అలా ఉంటుంది పరిశుద్ధాత్మ. ఆయన దేవుడు వాక్య శరీరం అయి ఉన్నాడు. ఇప్పుడు ఆ యొక్క శరీరం ఎలా వచ్చిందంటే ఒక పావురం వలె వచ్చింది. పావురం పరిశుద్ధాత్మ కాదండి, పావురం పరిశుద్ధాత్మ కాదు, ఒక పావురం వలె కనిపించింది అన్నమాట పరిశుద్ధాత్మ దేవుడి మీదకి వస్తున్నప్పుడు, యేసుక్రీస్తు మీదకి వస్తున్నప్పుడు అది పావురం వలె కూడా వచ్చింది అనమాట. ఇప్పుడు అది పావురం వలె ఎప్పుడైతే పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు మీదకి వస్తుందో అది యోహానుకు సూచన. అంటే యోహాను గుర్తింప చేయడానికి ఆ మనిషి ఎలా ఉంటాడో, ఆ దేవుడు ఎలా ఉంటాడో, ఆ మెస్సీ ఎలా ఉంటాడో తెలియజేయడానికి దేవుడు అరణ్యంలో ఒక సూచన ఇచ్చాడు యోహానికి. ఆ సూచన ప్రకారం ఈయన ఏం చేశాడంటే ఆ యొక్క పావురం వస్తా ఉన్నప్పుడు గుర్తించాడు ఈయన మెస్సయ్య అని.
Yes sir.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఆ ప్రపంచం అంతటిగా, దేశం అంతటికి మెస్సియాను గుర్తించడానికి ఒక రూపము, ఒక ఫోటో, ఒక రుజువు ఎవరి దగ్గర ఉందండి? ఎవరి దగ్గర ఉంది? బాప్తిజం ఇచ్చి యోహాన్ దగ్గర ఉంది. యోహానే ఈయన మెస్సయ్య అని ఆ ప్రపంచానికి తెలియాలి. అక్కడ అన్న ఉన్నాడు, అక్కడ కైప ఉన్నాడు, అక్కడ ప్రధాన యాజకులు ఉన్నారు, అక్కడ లేవీలు ఉన్నారు, చాలా మంది ధర్మశాస్త్ర ఉపదేశకులు పండితులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ ఎవరికి యేసుక్రీస్తు మెస్సయ్య యొక్క రూపము ఎవరికి తెలియదు. వాళ్ళు యెషయా ప్రవచనం అయితే చెప్పగలరు, జెకర్యా ప్రవచనం అయితే చెప్పగలరు, లేకపోతే అక్కడున్న ప్రవచనాలన్నీ వల్లించి మెస్సయ్య వస్తాడు, ఏలియా వస్తాడని వాళ్ళు వల్లించగలరే కానీ ఆయన రూపము కానీ, ఆయన స్వరూపము కానీ, ఆయన వచ్చే రీతి కానీ వాళ్ళు ఎవరికి తెలియదండి. ఎంతమందికి అర్థమవుతుందన్నమాట? దేవుని నాకు మహిమ కలుగును గాక. ఇప్పుడు వాళ్ళందరూ మెస్సీయాని గుర్తించాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఏలియా దగ్గరికి వెళ్ళాలి. బాప్తిజం ఇచ్చి యోహాను దగ్గరికి వెళ్ళాలి. బాప్తిజం ఇచ్చి యోహాను దగ్గరికి వెళ్తేనే ఇదిగో ఈయన మెస్సయ్య అని పరిచయం చేస్తాడు. ఆ పరిచయం చేసే డ్యూటీ దేవుడు యోహానికి ఇచ్చాడు. యోహానికి ఇచ్చాడు కాబట్టి యోహాను అక్కడ బాధ్యత తీసుకుని ఆ యొక్క పావురం దిగుతున్నప్పుడు ఆయన గుర్తింపజేసి ఆయన ఏం చెప్తున్నాడు? ఇదిగో లోక పాపం మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్ల అని వాళ్ళకి పరిచయం చేస్తా ఉన్నాడు. దేవుని నాకు మహిమ కలుగును గాక. నా మాట మీకు కొంచెం బాగా అర్థం చేసుకోవాలి. కొంచెం డీప్గా ఆలోచిస్తే అర్థం కాదు, మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. పరిశుద్ధాత్మ మీకు సహాయం చేయను గాక.
ఆమేన్.
కొంచెం మీరు ఆలోచించాలి. ఇప్పుడు అక్కడ వాక్యాలు చెప్తున్నారండి. చాలా మంది ప్రధాన యాజకులు ఉన్నారు, లేవీలు ఉన్నారు, ధర్మశాస్త్ర పండితులు ఉన్నారు, అన్న ప్రధాన యాజకులు అన్న కైప ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నప్పటికీ వీరికి యేసు రూపం తెలియదు.
డైరెక్ట్ గా యేసుని కలవలేదు వీళ్ళు, డైరెక్ట్ గా యేసుక్రీస్తుతో మాట్లాడలేదు. కేవలం అక్షరానుసారంగానే వీళ్ళు ఎరుగున్నారు, అక్షరానుసారంగానే వీళ్ళు తెలుసు. దేవుడు డైరెక్ట్ గా వీళ్ళని ఢీకొనలేదు, డైరెక్ట్ గా దేవుడితో వీళ్ళు మాట్లాడలేదు. ఎవరు ఇక్కడ మాట్లాడారంటే నేరుగా యేసుక్రీస్తుతో ముఖాముఖి అనుభవం కలిగి బాప్టిజం ఇచ్చి ఆయన యొక్క సూచన పొందుకొని ముఖాముఖిగా మాట్లాడింది ఎవరంటే ఎవరండి? బాప్తిజం ఇచ్చి యోహాను అయి ఉన్నాడు.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు బాప్తిజం ఇచ్చి యోహాను పరిచయం చేస్తేనే వాళ్ళకి.